బయట అనేక మంది నాయకులు వేదికలపైనే విస్తృతంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, యథేచ్ఛగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే అక్కడ ఎవరనేది ఏందనేది కూడా చూడకుండా విపరీతమైనటువంటి వ్యాఖ్యలు కులాలపైన చేసుకుంటా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్నకి ఈ బహుజనవాదంతో ఉన్నటువంటి వ్యక్తులంతా విడిపోతున్నారని బాధ అనిపించిన సందర్భం ఇప్పుడున్నదా?
<laughs> ఎవడైతే వ్యతిరేకిస్తాడో సమాజంలో వాడు ఒంటరి అవుతాడు. బహుజన యుద్ధ నౌక ఎస్ 58 కులాల కోసం మాట్లాడుతున్నా, బహుజన యుద్ధ నౌకనే సబ్బండ వర్గాల కోసం మాట్లాడుతున్నాం. ఎంఆర్పిఎస్ కేవలం మాదిగల అభివృద్ధి కోసం పనిచేయలే. వికలాంగులలో అన్ని కులాలు లేరా? వృద్ధులలో అన్ని కులాలు లేరా? వితంతువులు అన్ని కులాలు లేరా? ఆరోగ్యశ్రీ అందరి ఇళ్లలో లేదా? మరి దండోరా ఉద్యమం కేవలం మాదిగల కోసం చేసిందా? సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం చేసిందా? epuri somanna కేవలం మాదిగ పాటే పాడాడా? సబ్బండ వర్గాల సంక్షేమం కోసం పాట పాడాడా? అందువల్ల మేము ఎప్పుడు ఒంటరి కాదు. వర్గీకరణను ఎవడైతే వ్యతిరేకిస్తాడో వాడే ఒంటరి. బరాబరి బహుజనులమే, బహుజన యుద్ధ నౌకలమే, మాదిగలు మహాజనుల కోసం పనిచేసేటువంటి వాళ్ళమే.
ఇప్పుడు ఎవరైతే వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి ప్రయత్నం కానీ ఇంకా ఇప్పుడు ఏదైతే 30 ఏళ్ళ పోరాటం మీరు చేసిర్రో వాళ్ళు కూడా రేపు మేము కూడా 30 ఏళ్ళు కాకుండా ఇంకా 50 ఏళ్ళైనా పోరాటం చేసి సాధించుకుంటాం, దీన్ని క్యాన్సిల్ చేయిస్తామని చెప్తే వాళ్ళకి మీరు సూచించేదేంది?
తల కిందికి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా దీన్ని ఎవ్వడు ఆపడు, ఇది ఆగదు. ఇది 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 రాజ్యాంగానికి అనుకూలమైంది. వాళ్ళు మాట్లాడేది రాజ్యాంగానికి విరుద్ధమైంది. ప్రత్యేక తెలంగాణ వచ్చుడు ఎంత న్యాయమో ఎస్సీల ఏబిసిడీల వర్గీకరణ జరుగుడు అంతే న్యాయం. రాష్ట్రం ఎవడన్నా ఆపగలిగాడా? సమైక్యాంధ్ర ఉద్యమాలు నడిచినాయి, రాష్ట్రం ఆగిందా?
ఆగలేదు.
ఇలా వ్యతిరేకం ఎవడైనా రాష్ట్రం కాదు ప్రపంచమంతా కూడా విడిపోవడానికి అవకాశం ఉంది తప్ప కలిసి ఉందామనే అవకాశం లేదు. అందువల్ల అది కలవని పని. అది
ఇప్పుడు 1,00,000 డప్పులు 1000 గొంతులు కార్యక్రమం మరి చప్పుడు ఢిల్లీ వరకు వినిపిస్తుందా లేదంటే తెలంగాణ?
ప్రపంచం అబ్బురపోయే విధంగా ప్రపంచ హిస్టరీలో నిలిచే ఉద్యమం ఇది. 30 ఏళ్ళుగా కృష్ణమాదిగన్న చేసినటువంటి పోరాటాల్లో ఇది వరల్డ్ రికార్డుగా నిలిచిపోయేటువంటిది. 1,00,000 డప్పులు ఒక్క కాడ, ఒక 10 డప్పులు మా ఊళ్ళల్లో మా డప్పులు పోయి 10 మోగితేనే ఊరాన ఊరు లేచి ఏం జరుగుతుంది, ఊరేగింపా ఇది సావా, డప్పు శబ్దాన్ని బట్టి కనుక్కుంటారు. దీంట్లో కూడా రెండు ఆలోచనలు ఉన్నాయి మాకు. మాకు అనుకూలంగా వర్గీకరణకు మద్దతు ఇచ్చిన వాళ్ళ కోసం విజయోత్సవ డప్పు కొడతాం. దీన్ని వ్యతిరేకించి వర్గీకరణను అడ్డుపడాలని కుట్ర చేస్తున్నటువంటి వాళ్లకు సావు డప్పు కొడతాం. రెండు డప్పులు ఈ కార్యక్రమంలో ఉంటాయి.
ఇది ఫైనల్గా బహుజన యుద్ధ నౌక epuri somanna గారు ఏం చెప్తున్నారు అంటే ఏదైతే 1,00,000 డప్పులు ఉన్నాయో 2 చప్పులు వినిపిస్తాం ఈసారి.
రైట్.
ఈ 2 చప్పులకి ఒక పక్కన ఏదైతే క్లియర్గా వ్యతిరేకులు ఎవరైతే కుట్రలు పన్నుతా ఉన్నారో వాళ్ళ సావు డప్పు కూడా అదే కార్యక్రమంలో వినిపిస్తుంది. ఆ 1,00,000 డప్పుల మోతలో అది కూడా చూసుకోవాలని కూడా క్లియర్గా హెచ్చరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి చూడాలి వర్గీకరణ అంశాన్ని ఏ విధంగా తీసుకోబోతున్న అంశాన్ని.